మలము అనగా మురికి, అది లేనిది కనుక అమ్మ నిర్మల. అవిద్య వల్ల జీవులలో పాపాలు దోషాలు చేరతాయి. అవిద్య తొలగితే దోషరహితులు అవుతారు. అటువంటి దోషరహిత కనుక అమ్మ నిర్మల. గృహాల మీద, పశువుల మీద, బంధువుల మీద, ఇంకా సంపదల మీద ఏ విధమైన వ్యామోహం పొందక బంధ విముక్తురాలు అవడం వల్ల నిర్మల అయ్యింది. పూర్వం కన్వనారద విశ్వామిత్రాది మునుల శాపం వల్ల యాదవులు వారిలో వారు కొట్టుకొని నశించిపోయారు. ఇదంతా తెలిసిన వసుదేవుడు కొండంత దుఃఖం కలిగినా దానిని అదుపులో పెట్టుకోగలిగాడు. పెళ్ళయ్యాక చెరలో దుఃఖం, పుట్టిన పిల్లలను పుట్టినట్లే కంసుడు చంపివేశాడు. ఇప్పుడు సర్వనాశనం అయిన అర్జునుడితో నిబ్బరంగా మాట్లాడి చావగా మిగిలిన పౌరులను సుఖంగా ఉండేందుకు ఏర్పాట్లు చేశాడాయన. అప్పుడు నారదుడు అవిద్యామాయను తొలగించుకున్న శుద్ధ స్వరూపుడు వసుదేవుడని, అందుకే అటువంటి వారిని నిర్మలులని పిలవాలని అంటాడు. సుఖదుఖాలు దేహానికే తప్ప ఆత్మకు అంటవని గ్రహించే వారు శ్రీ విద్యా స్వరూపులు. శంభుడనే రాక్షసుడు దేవతలను జయించి తన తమ్ముడిని శంభుడు సహాయకుడిగా రక్తబీజాది రాక్షస వీరులు తోడుగా సర్వలోకాలని పరిపాలించాడు. త్రేతాయుగంలో దేవతలు వారి దౌర్జన్యానికి తట్టుకోలేక అమ్మవారిని ప్రార్థించారు. అమ్మవారిని సంహరించడానికి వచ్చింది. ఆ సమయంలో శంభుడు అమ్మవారితో అనరాని మాటలన్నాడు. నీవు మూర్ఖురాలవు, స్త్రీకి కళ్ళే బాణాలు, కనుబొమ్మలే ధనున్యులు, హావభావాలే శస్త్రాలు. అనగా కనుబొమ్మలు చక్కగా ఉంచి హావభావాలు ప్రదర్శించి చూపులనే బాణాలతో మగవాడిని ప్రేమలో పడగొట్టాలి. నీవు నన్ను వరించు. సిగ్గే స్త్రీకి అందం, మందగమనం, గద ఎత్తినప్పుడు ఏమవుతుంది? కాబట్టి నీవు యుద్ధం మాని నన్ను వరించు అన్నాడు. ఇంకా ఎన్నెన్నో మాటలు మాట్లాడాడు. ఏ స్త్రీకైనా ఈ పలుకులు ఆగ్రహాన్ని కలిగిస్తాయి. కానీ అమ్మవారు మాత్రం కోపగించుకోలేదు. స్మితపూర్వమిదం వాక్యం అంటాడు వ్యాసుడు దేవీ భాగవతంలో. అనగా చిరునవ్వుతోనే వాడికి సమాధానమిచ్చింది అమ్మ. ఇంతటి సహనశక్తి అవిద్యామాయ దూరత్వం వల్ల, నిత్యశుద్ధత వల్ల, శ్రీ విద్యాదేవి అవడం వల్ల అమ్మకు లభించింది. అందువల్ల ఆ తల్లి నిర్మల మనస్సు పవిత్రంగా, శాంతంగా, సుఖంగా ఉండడానికి ఈ మంత్రాన్ని వీలున్నప్పుడల్లా యథాశక్తిగా జపించమని తంత్రశాస్త్రం చెబుతోంది. ఈ మంత్ర ప్రయోగం ఫలితం తెలుసుకుందాం. పిల్లలు పిచ్చివాళ్లుగా పుట్టినా లేక పుట్టిన కొన్నాళ్ల తర్వాత వెర్రిగా ప్రవర్తిస్తున్నా 41 రోజులు 1008 సార్లు చొప్పున రోజు ఈ మంత్రం జపం చేసి అమ్మ పాదాల దగ్గర నిమ్మకాయలుంచి జపం అయ్యాక ఈ నిమ్మరసం కొద్దిగా త్రాగడానికి ఇచ్చి కొంచెం తలపై అంటే మాడు మీద రాస్తే వెర్రి కుదురుతుంది. తరచుగా నిర్ణయాలు మారుస్తూ జీవితం పాడు చేసుకునేవారు స్థిర బుద్ధితో కూడిన జీవితానికి ఈ మంత్రాన్ని ఒక ఏడాది పాటు రోజు 27 సార్లు జపించుకోవాలి. మంత్రం ఏమిటో తెలుసుకుందాం. ఓం నిర్మలాయై నమః. ఓం నిర్మలాయై నమః. ఓం నిర్మలాయై నమః. మా ఛానల్ను కొత్తగా విజిట్ చేసిన వారైతే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను నొక్కండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.